జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్‌కళ్యాణ్ జన్మదినోత్సవ వేడుకలు tenaliలో మంత్రి నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ వ్యవస్థాపకుడు కొణిదెల పవన్‌కళ్యాణ్ జన్మదిన వేడుకలను tenaliలో అట్టహాసంగా జరిపారు. ఆ పార్టీ పీఏసీ చైర్మన్, స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో ఈ వేడుకలను నిర్వహించారు. స్థానిక బోస్ రోడ్లోని మంత్రి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటైన కార్యక్రమంలో పవన్‌కళ్యాణ్ జన్మదిన కేక్ను పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో కలిసి మంత్రి మనోహర్ కట్ చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలియజేశారు. పార్టీ నాయకులు తోటకూర వెంకట్రమణారావు, హరిదాసు చంద్రశేఖర్, బండారు రవికాంత్, గుమ్మడి రవీంద్ర, షేక్ జాకీర్, పసుపులేటి మురళి, జట్టి గుణ, కౌన్సిలర్లు మాన్సారెడ్డి, జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
నిరంతరం సమాజం కోసం, దేశం కోసం, యువతకు ఒక అద్భుతమైన భవిష్యత్తు ఉండాలని తప్పించే వ్యక్తి మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్‌కళ్యాణ్ గారు. ఏ కార్యక్రమం చేసినా, ఏ అడుగు వేసినా ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడగలుగుతాం, ఈ కార్యక్రమం ద్వారా ఒక చక్కటి సంకేతం, ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు తీసుకెళ్లే విధంగా నడుచుకోవాలనేది ఆయన ఎప్పుడు కూడా కోరుతూ ఉంటారు. ఈ పుట్టినరోజు కార్యక్రమాల్లో ఒక సేవాభావంతో ప్రజలకి మరింత దగ్గరయ్యే విధంగా ఈ రోజున tenaliలో ఆయన పుట్టినరోజు జరుపుకోవడం, పార్టీ నాయకులు, మా వీర మహిళలు ఎప్పుడు కూడా 10 మందికి ఉపయోగపడాలనే తపనతో పనిచేసే వ్యక్తులు. సో ప్రభుత్వం చేసే అనేక కార్యక్రమాల్లో కూడా ఈరోజు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఆయన చూపిస్తున్న చొరవ ప్రజలందరికీ ఒక అద్భుతమైన సందేశం, సంకేతం. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో ఆయన చేసిన కృషి మనం ఎవరం కూడా మర్చిపోకూడదు. అటువంటి కమిట్మెంట్ ఉన్న వ్యక్తి భగవంతుడు ఎప్పుడూ ఆయన ఆశీర్వదించి 10 మందికి మేలు చేసే ఇటువంటి నాయకత్వం మన దేశానికి ఎంతో అవసరం. ప్రత్యేకంగా మన రాష్ట్ర ప్రజలకి ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను పవన్‌కళ్యాణ్ గారి నాయకత్వం ఈ రోజున.
దేశ రాష్ట్ర రాజకీయాల్లో ఇంకా ఉన్నత స్థానానికి ఆయన ఎదగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఆయనకి ఈ రోజున మా అందరి తరఫున tenali నియోజకవర్గంలో ఉన్న మా జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, ఇక్కడ ఒక నమ్మకంతో ఎన్నుకున్న ప్రజలందరికీ జనసేన పార్టీ అభ్యర్థిగా, మీ శాసనసభ్యుడిగా, పవన్ కళ్యాణ్ గారి ప్రతినిధిగా మీ అందరం కూడా కంకణం కట్టుకుని మీకు అహర్నిశలు కృషి చేసే విధంగా.